Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు టీడీపీ స్పోక్స్ పర్సన్ సూర్యదేవ లత గారు ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. మేడం నమస్కారం. మేడం.
నమస్తే.
మేడం, బీఆర్ఎస్ పార్టీ నుంచి అందరూ కూడా కాంగ్రెస్ పార్టీలోకి షిఫ్ట్ అవడం చూస్తున్నాం. kadiyam srihari గారు, వాళ్ళ డాక్టర్ అండ్ కేకే గారు, సో అంతకుముందు కూడా దానం నాగేందర్ గారు, వీళ్ళందరూ కూడా వెళ్ళిపోవడం చూసాం. సో మరి ఏంటి పరిస్థితి అంటే ఎలక్షన్స్ తర్వాత, పార్లమెంట్ ఎలక్షన్స్ తర్వాత బీఆర్ఎస్ ఖాళీ అయిపోతుందని ఒక నరేషన్ ఎప్పుడో వచ్చింది. సో దాని ముందే ఇంతమంది ట్రాన్స్ఫర్ అయిపోతున్నారు. మరి దీని పట్ల ktr గారు కూడా ఒక ట్వీట్ చేయడం చూస్తున్నాం, ఒక కొత్త తరం నాయకత్వాన్ని సృష్టిస్తాం మేము, శూన్యం నుండే పుట్టామని కూడా చెప్పేసి. సో మీ ఒపీనియన్ ఏంటి మేడం, బీఆర్ఎస్ ఖాళీ అయిపోతుందా మరి ఏంటి?
బీఆర్ఎస్ అంటే గతంలో మనం చూసుకుంటే ఎప్పుడు కూడా ఏ పార్టీ కూడా ఇంత తొందరగా షిఫ్టింగ్ అనేది జరగలేదు. అంటే ఓడిపోతున్న పార్టీలో కొంతమంది నాయకులు అలాగే ఉండేవాళ్ళు. ఎప్పుడు కూడా ఇంత ఇది మనం చూడలేదు. ఇప్పుడు సపోజ్ తెలుగుదేశమే తీసుకోండి, ఆంధ్రప్రదేశ్లో అయినా కూడా సో పార్టీలో చాలా తక్కువ ఎమ్మెల్యేలు 23 మంది ఉన్నా కూడా ఎక్కడ కేడర్ అయితే ఎక్కువ ఎక్కడా వెళ్ళలేదు. అదే ఇక్కడ కొంచెం తక్కువ మెజారిటీతో గెలిచింది ప్రభుత్వం రేవంత్ గారిది.
అవును.
అయినా కూడా ఎవరూ కూడా ఇక్కడ నమ్మకంగా ఉండలేకపోతున్నారు. ఎందుకంటే వీళ్ళు చేసిన స్కాములు, వీళ్ళకి చుట్టూ కేసులు చుట్టుముట్టుతున్నాయి. ఒకటి ఇప్పుడు మనం కవిత గారిని చూస్తున్నాం, ఆవిడ అక్కడ తిహార్ జైల్లో ఉన్నారు, ఆవిడ మద్యం కేసులో ఇరుక్కున్నారు. సో అది ఆవిడకి ఎప్పుడు విముక్తి కలుగుతుందో, ఎప్పుడు బయట వస్తారో తెలియదు. ఇంకోటి ఇక్కడ ప్రణీత్ రావుది ఫోన్ ట్యాపింగ్, దీనిలో ఎప్పుడు జరుగుతుంది, ఏం జరుగుతుంది అనేది మనకు ఒక అవగాహన కూడా ఏంది అంటే ఎప్పుడు ఎక్కడ ఇప్పటి వరకు నేను అనుకుంటాను ఇంత ఘోరంగా ప్రభుత్వం ఇంతమంది మీద ఫోన్ ట్యాపింగ్లు చేస్తుంటారనేది అయితే ఎక్కడా కూడా జరగలేదు. అది చేసినా కూడా kcr గారు ఏంటో ఇచ్చారు, ఎక్కడో ఒకటి రెండు అయితే ఏం చేస్తారు, ఏం పీక్కుంటారు అని మాట్లాడారు. ఆయన ఓపెన్ స్టేట్మెంట్ అలా ఇచ్చారు. అంటే మేము చేసాము ఏం చేస్తారన్న ద్వారంతోనే మాట్లాడారు. సో వాళ్ళు అన్నారు మేము శూన్యం నుంచి, కరెక్టే శూన్యం నుంచి వచ్చారనేది, కానీ అప్పుడు పరిస్థితులు వేరు, ఇప్పుడు పరిస్థితులు వేరు. అప్పుడు ఏంటంటే తెలంగాణ రాష్ట్రం కావాలనే ఒక ధ్యేయంతో ఉన్న టైం కాబట్టి తెలంగాణ అంటూ ఒక రాష్ట్రం ఏర్పడాలి, వాళ్ళ ఎవరైనా తెలంగాణ ప్రజలందరూ కోరుకున్న విషయం ఏంటంటే మాకంటూ మా రాష్ట్రం మాకు ఉండాలనే కోరుకున్న విషయం. సరే తెలంగాణ ఒక్కటే మేము ఒక్కటే తెచ్చామా, బీఆర్ఎస్ ఒక్కటే తెచ్చిందా అంటే బీఆర్ఎస్ ఒక్కటే తీసుకురాలేదు, అన్ని పార్టీల మద్దతు ఉంది. కవులు కళాకారులు అందరూ కూడా ఆ రోజు వెన్నుంటే ఉన్నారు. లెక్చరర్స్ కానీ ప్రొఫెసర్స్ కానివ్వండి, కోదండరామ్ గారు లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు అందరి మద్దతుతో ఆ రోజు అందరితో ఉన్నట్టు యాక్ట్ చేస్తూ ఆ స్టూడెంట్స్ ఉద్యమమే కానివ్వండి, ఇలా ప్రతి రంగంలో చెందిన వాళ్ళు అందరూ కూడా కోరుకున్నారు తెలంగాణ కావాలనుకోవటం అనేది.
ఓకే.
అది సిద్ధించింది, అది సాధించారు కూడా. సాధించిన తర్వాత ఎవరైతే సీఎంగా ఉంటే బాగుంటుంది అని అన్నప్పుడు kcr గారు ఏం చెప్పారంటే, నేను ఒక దళితుడిని సీఎంని చేస్తా, అని ఆయన చెప్పటం, బహిరంగంగా చెప్పటం జరిగింది. నాకు సీఎం పదవి వద్దు, నేను ఒక దళితుడిని సీఎం చేస్తా అని అన్నారు. సరే, మంచి మెజారిటీ వచ్చింది, గెలిచారు. గెలిచిన తర్వాత తెలుగుదేశం పార్టీ అనేదే ఉండకూడదు తెలంగాణలో అనే విధంగా ఉంటే ఇక్కడ గెలిచిన ఒక 16 మంది ఎమ్మెల్యేలు మొత్తం తీసుకోవటమే కానివ్వండి, ఆ తర్వాత నెక్స్ట్ ఎలక్షన్లో మళ్ళా గెలిచిన ఇద్దరు ఎమ్మెల్యేలని వాళ్ళని తీసుకోవటమే కానివ్వండి, ఒక ఈ రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేసిన ఒక ఇద్దరు రాష్ట్ర అధ్యక్షుల్ని వాళ్ళని కూడా ఈ పార్టీ నుంచి వాళ్ళని తీసుకొని వాళ్ళకి అక్కడ ఆశలు ప్రలోభాలు పెట్టి ఒకళ్ళకి ఎమ్మెల్సీ, ఇప్పుడు ఒకళ్ళు ఎంపీగా పోటీ చేయటమే కానివ్వండి, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటే తెలుగుదేశం అనేది తెలంగాణలో ఉండకూడదు అనేది ఆయన చేసిన పని. ఇవన్నీ చూస్తుంటే మనకు ఒకటే అనిపిస్తుంది కదా, చెడపకరా చెడేవ్ అనేది ఒకటి ఉంటుంది కదా, మనం ఏం చేస్తామో అది మనకు తిరిగి వస్తుంది అనేది.
అవును.
ఆ తెలుగుదేశం పార్టీని ఎలాగైతే ఉంచకూడదు, ఉండకూడదని నువ్వు ఏదైతే చేసావో ఈ రోజు అదే విధంగా నీ పార్టీలో ఉన్న నాయకులే కానివ్వండి, క్యాడరే కానివ్వండి, ఎవరు కూడా నీ మీద భరోసా లేదు. కానీ తెలుగుదేశం పార్టీలో ఉన్న ఏ నాయకుడి మీద కూడా మచ్చలేదు, ఎవరూ కూడా ఎక్కడ కరప్ట్ చేయలేదు, ఎవరు కూడా ఒక ఇట్లాంటివి కరప్షన్ ఇవి సంబంధించిన కేసుల్లో కానివ్వండి ఎక్కడ వాళ్ళు ఫేస్ చేయట్లేదు. ఒక బీఆర్ఎస్ అధ్యక్షుడు, ఆ పార్టీకి సంబంధించిన కుటుంబం మొత్తం వాళ్ళందరూ కలిసి, ఇప్పుడు కవిత గారే కానివ్వండి, KTR గారే కానివ్వండి, రేపు హరీష్ రావు గారే కానివ్వండి, kcr గారు, వీళ్ళందరూ కూడా ఎదుర్కోవాల్సిన అవకాశాలు స్పష్టంగా మనకు కనపడుతున్నాయి, కళ్ళ ముందు కనపడుతున్నాయి. ఈ ధరణి అనేది రేపు ఎలక్షన్ తర్వాత మళ్ళీ అది రీఓపెన్ అవుతుంది. అప్పుడు దాని గురించి ఇది కాళేశ్వరం కూడా దాని గురించి ఇప్పుడు దానిలో జరిగిన స్కామ్లన్నీ ఎలక్షన్ తర్వాత అవి బయట వస్తాయి. ఇప్పుడు ప్రణీత్ రావుది జరుగుతుంది, దీనిలో ఎవరు చేశారు ఏం చేశారు అనేది ఇది కూడా బయట వస్తుంది.
అవును.
ఇవన్నీ తెలిసినప్పుడు ఈ పార్టీలో ఉంటే మనకు మనుగడ కష్టం, మనము ఎదగటానికి అవకాశం లేదు, ఇక ఈ పార్టీ ఉండదు, ఇది భూస్థాపితమే అనే ఉద్దేశంతో ఓడిపోయిన 4 నెలలు కూడా అవ్వలేదు, పార్టీలో ఎవరు కూడా మిగలట్లేదు. అందరికీ కూడా వాళ్ళకి మన రాజకీయ భవిష్యత్తు శూన్యం అయిపోతుంది ఇక్కడ ఉంటే అనే ఉద్దేశంతో వాళ్ళు పార్టీలు మారటానికే కానివ్వండి, వాళ్ళు అవకాశాలు తీసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు, అవతల ఆపర్చునిటీస్ వస్తున్నాయి. వాళ్ళు ఇప్పుడు అధికారంలో ఏ పార్టీ ఉందా, సెంట్రల్లో ఉంటే సెంట్రల్దే తీసుకుంటున్నారు, నేషనల్ ఈ స్టేట్లో ఉంటే స్టేట్లో ఉన్న పార్టీ మీదైనా వాళ్ళకి దానిలోకైనా వెళ్ళటానికి స్థిరంగా వాళ్ళు తయారైపోయారు. వాళ్ళకి ఆప్షన్ ఇంకా లేదు. ఇప్పుడు ఈ రెండు పార్టీలకే వెళ్ళాల్సిన అవకాశం ఉంది కాబట్టి. ఇప్పుడు శ్రీహరి గారు తీసుకుందాం, ఆయన తెలుగుదేశంలో ఉండేవాళ్ళు, ఆయన్ని తీసుకున్నారు. సో వాళ్ళని పక్కన పెట్టుకున్నారు, వాళ్ళకి అన్నీ ఇచ్చారు, చేశారు. వాళ్ళకి అవకాశం కోసం వచ్చిన వాళ్ళు అవకాశం నువ్వు ఎలా ప్రలోభ పెట్టి నువ్వు తీసుకొచ్చావు, అంతేకాని నీ మీద ఒక నమ్మకంతోనో భరోసాతోనో వచ్చినట్టు వాళ్ళు కనపడలేదు. ఎందుకంటే వాళ్ళ అవకాశాల కోసం వచ్చారు, అవకాశం అయిపోయింది. సో ఇంకో పార్టీ ఆపర్చునిటీ ఇస్తుంది, నువ్వే నేర్పించావు కదా పార్టీలు జంప్ అవటం ఎట్లా చేయాలనేది.
అవును.
సో అది నీకే వాళ్ళు చెప్తారు రేపు పొద్దున. ఇప్పుడు ఆయన కాంగ్రెస్కి వెళ్తున్నాడు, వాళ్ళ అమ్మాయి కావ్య గారికి వరంగల్ సీట్ ఇచ్చాడు ఆయన. నువ్వు ఇచ్చిన సీటు నాకు అవసరం లేదు అని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు సీట్ ఇస్తున్నారు, ఆ సీట్లో నిలబడుతుంది. ఖచ్చితంగా ఎవరు కూడా అవకాశాలు ఉన్నా కూడా బీఆర్ఎస్లో ఒక ఎమ్మెల్సీ ఎంపీ స్థానం ఇచ్చి పోటీ చేయమంటే కూడా చేయటానికి ఇష్టపడట్లేదు అని అంటేనే మనకు అర్థమవుతుంది బీఆర్ఎస్ పరిస్థితి ఎంత దారుణమైన స్థితిలో ఉన్నది అనేది. అంటే మునిగిపోయే పడవ లాంటి దానిలో ఎవడు ప్రయాణించాలని ఎవరు కోరుకోరు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ ఆపర్చునిటీస్ కోసం వాళ్ళు మారిపోవటం. ఇప్పుడు కేకే గారు తీసుకోండి, ఆయనకి పక్క స్థానం ఇచ్చి సీట్లో కూర్చోపెట్టి 10 ఏళ్ళు పార్టీ పదవులే కానివ్వండి, ఎమ్మెల్సీయే కానివ్వండి, ఇలాంటి పలు రకాల పోస్టులే కానివ్వండి, వాళ్ళ కూతురు గ్రేటర్ మేయర్గా కూడా, హైదరాబాద్ మేయర్గా కూడా ఉన్నారు కదా, అయినా కూడా వాళ్ళు కూడా ఇప్పుడు పార్టీ మారిపోతున్నారు. సో ఎవరు కూడా ఇప్పుడు దానం నాగేందర్ గారు సిటీలో, సో ఆయన వెళ్ళిపోయారు. ఇప్పుడు సికింద్రాబాద్ ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఎవరు కూడా పార్టీలో ఉండటానికి ఇష్టపడటం లేదు. దానికి కారణం మెయిన్ ఏమంటే ఆయన అహంభావం, నేను ఏం చెప్తే అదే జరగాలి, రాచరికం లాంటి బిహేవియర్ చేయటము, ఇంకోటి స్కాముల్లో ఇరుక్కోవటం, ఇవే ప్రధాన కారణాలు అనేది అయితే స్పష్టంగా కనపడుతుంది.
మరి ఇప్పుడు ఆయన ట్వీట్లో కూడా చెప్పారు కదా, కొత్త తరం నాయకత్వాన్ని క్రియేట్ చేస్తాం, యువతరాన్ని ఎంకరేజ్ చేస్తామని చెప్పేసి. మరి వచ్చే ఎలక్షన్స్ కన్నా ఒక కొత్త తరం నాయకత్వం క్రియేట్ అయ్యి కంబ్యాక్ ఇచ్చే ఛాన్సెస్ ఏమైనా కనిపిస్తున్నాయా మేడం?
ఖచ్చితంగా యువత కూడా అంటే ఒక టైంలో ఒకలాగా ఆలోచించారు, ఇప్పుడు యువత కూడా కరప్ట్ కానాళ్ళు ఎవరనేది ఆలోచిస్తారు కాబట్టి సో ఈ మీ మీద ఉన్న నిందలు ఏదైతే మీరు క్లియర్ చేసుకున్న తర్వాత మీరు యువతనైనా టచ్ చేయగలుగుతారు. ఎందుకంటే యువత కూడా అవకాశాల కోసం అయితే ఎదురు చూడరు కదా, వాళ్ళు ఫ్రెష్గా రావాలనుకున్నప్పుడు ఒక మంచి నాయకుడి దగ్గర మనం వెళ్తే ఆయన దగ్గర మనకు అవకాశాలను తీసుకుంటూ మనం సొసైటీకి మంచి చేయాలనే ఒక ఆలోచనతో ఒక యువత ముందుకు వస్తుంది. వీళ్ళు ముదిరిపోయిన రాజకీయ నాయకులు, పండిపోయిన రాజకీయ నాయకులకి వాళ్ళు కొట్టుమిట్టు పట్టము, వాళ్ళకి ఉన్న అనుభవంతోనూ వాళ్ళు జంపింగ్లు చేస్తారు. కానీ యువతకి అలాంటి ఆస్కారం ఉండదు. వాళ్ళు అంత తొందరగా వీళ్ళు చెప్పే కళ్ళబుల్లి మాటలైతే వినరనేది అయితే స్పష్టంగా అనిపిస్తూ ఉంది. వీళ్ళు ఎప్పుడైనా కేసుల నుంచి బయట వచ్చి మేము నిర్దోషులం అని మీరు ప్రజలకైతే ఏ రోజైతే చెప్తారో యువతను తీసుకొస్తారు. కానీ ఓట్లు వేసేది ఆఖరికి ఎవరు? ప్రజలు ఓట్లు వేయాలి, యువత వేసే ఓట్లు సరిపోదు కదా. ఆ యువతకు తెలుసు ఏ పార్టీకి వెళ్తే ఎవరితో ఉంటే దేశాభివృద్ధి కానీ రాష్ట్ర అభివృద్ధి జరుగుతుందని ఆలోచించే వాళ్ళు ముందడుగేస్తారు.